ఎటువంటి స్వరూపాన్నైనా అలంకరించు, ఏ ప్రస్థానంలోనైనా నువ్వు పెళ్లి చేయి. అలాగే గృహప్రవేశం చేసుకున్నావు, ఎందుకు ఇంటికి ఇంత మందిని పిలవడం? నువ్వు నీ ఇంట్లో పాలు పొంగించుకుని నువ్వు వెళ్ళలేవా? అమ్మో ఇంటికి 10 మంది రావాలండి, అన్నశాంతి జరగాలండి. అన్నశాంతి ఎందుకు జరగాలి? ఎన్ని రకాల అధర్మ స్వరూపాలుగా మనస్సు కళంకితంగా పెట్టుకుని ఎంత సంపాదన సంపాదిస్తున్నావో ఆ సంపాదన అంతా కేవలం నీ సుఖం కోసం, నీ వృద్ధి కోసం నువ్వు పెట్టుకుంటే అధర్మం అవుతుంది. కనుక ఆ ద్రవ్యాన్ని దాన స్వరూపంగా వదిలేయగలగాలి. అందుకే ఎప్పుడు ఇంటికి 10 మందిని పిలువు. ఇంతమంది వచ్చినా మిగిలిన ద్రవ్యాలు ఏం చేస్తున్నావు? రాత్రి అయ్యేటప్పటికల్లా అక్కడ ఉన్న వాచ్మెన్కో ఇంకో 10 మందికో అడుకునే వాళ్ళకో ఎక్కడో వృద్ధాశ్రమానికో ఇంకో దానికో పంపిస్తున్నావు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? సగం రుణానుబంధ రూపేణ. ఆ రుణం ఎక్కడి నుంచింది? ఏ జన్మలోనో ఎవరికో నువ్వు అన్నం పెట్టాల్సిన సమయంలో పెట్టకుండా నువ్వు ఆహ్లాదంగా కూర్చుని హోటల్లో వెళ్ళి మెక్కావు. ఆ రుణం అన్నం వండి పెట్టాల్సిన యోగ్యత నీకు ఈ జన్మలో వచ్చింది. నీ ఇంట్లో అన్నం వండుకున్నావు, పిలిచిన 100 మందిలో 50 మంది వచ్చారు, మిగతా 50 మంది కోసం వృద్ధాశ్రమంలోకి వెళ్ళి వెతుక్కుంటున్నావు కంచాలు. ప్రతిదీ ఇప్పుడు దేంతో సంబంధం? అయ్యో ఉండానండి మా వాళ్ళు ఎవరు రాలేకపోయారండి బాధపడతావు. ఆ బాధ వెనకాల ఏముంది? ఇంకో నీకు తెలియనటువంటి వాళ్ళు, ఇంకో జన్మలో నీతో రుణపడి ఉన్న వాళ్ళు, వాళ్ళ ఆకలి తీర్చాలని అన్నం మీద మెతుకులు నువ్వు సంపాదించిన ద్రవ్యం మీద రాసి పెట్టి ఉంది. ఆ ద్రవ్యాన్ని రుణం తీర్చుకోవాలి. కనుక వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి, అనాథాశ్రమాలు పెరుగుతున్నాయి, ఇంకో ఆశ్రమాలు పెరుగుతున్నాయి. నేను ఇంత డొనేషన్ ఇచ్చానండి, మా పుట్టినరోజులు అక్కడ చేసుకున్నాం, మా వెడ్డింగ్ యానివర్సరీలు అక్కడ చేసుకున్నాం, గొప్ప కాదు. రుణం గుర్తుపెట్టుకో, రుణం తీర్చుకుంటున్నావు. విడిగా అయితే ఇంట్లో ఉన్న వాళ్ళకి చేసి పెట్టడం అంత హాయిగా అనిపించదు, విసుగ్గా అనిపిస్తుంది. కనీసం విసుక్కుంటూ వచ్చి నా కర్మ వండి పెట్ట ఎప్పుడు వంటింది అనుకున్నావు. నీ వంటింది అని విసుక్కున్నందుకు ఇంకో జన్మలో ఎవరి కోసం వండుతున్నావో వాళ్ళ ఇంట్లో పని మనిషిగా నిత్యం వంట వండాల్సింది. నీకు చేతులున్నాయి, మనస్సుంది, చేయగలిగేటువంటి శక్తి ఉంది, ఇంటికి యజమాని భార్యవి, అంతా నీ చేతుల్లో నడవాలి. అన్నీ తెలిసి కూడా విసుగొస్తుంది, అన్నీ ఉండి కూడా కోపం వస్తుంది, అన్నీ తెలిసి కూడా అధర్మమే చేయాలని బుద్ధి పుడుతుంది. ఇన్నింటికి మళ్ళీ రుణం తీర్చుకోవాలి. అందుకని పని మనుషులు పెడుతున్నారు, చేయించుకునే వాళ్ళు పెరుగుతున్నారు, డబ్బులు పెరుగుతున్నాయి, క్వాలిటీ తగ్గిపోతుంది. కారణం ఏంటి? తినే యోగ్యత నీకు లేదు, అనుభవించే నీకు యోగ్యత నీకు లేదు, నీకు వచ్చే 1,00,000 రూపాయలు నీకు అరగట్లేదు. దాంతో ఏం చేస్తున్నావు? వంట వండే వాడికి, బయట నుంచి స్విగ్గీ వాడికి, జొమాటో వాడికి, ఇంకెవడికో ఇంకెవడికో అందరికీ పంచుతున్నావు నీకు వచ్చిన ఆస్తిని. అదే అన్నదమ్ములతో పంచుకోమంటే అమ్మో నా కష్టార్జితం అండి, మా నాన్నగారు అందరికీ కలిపి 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 ఉంచేయమన్నారు, అందుకని రూపాయి రూపాయి ఇచ్చేసాం, అంతా నేను కష్టం. మా అన్నయ్య ఓ రోజు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, మళ్ళీ లెక్కలేస్తాం. అదే కలిసి ఉంటే ఒక సిలిండర్తో నెల రోజులు వెళ్ళిపోతుంది. ఎవరి సంసారాలు వాడు పెట్టుకుంటే ఒక్కొక్క సంసారానికి ఒక సిలిండర్ కావాలి. 3 సిలిండర్కి నెల తిరిగేప్పటికి 1000 రూపాయలు, మోదీ గారు వచ్చాక 800 రూపాయలు. 800 ఇంటూ 3 ఎంతైంది? 8 మూళ్ళు డబ్బు ఇప్పుడు ఏమైంది? రూపాయి ఖర్చు అయ్యేటప్పుడు 10 రూపాయలు ఖర్చు అయింది. ఇప్పుడు మిగులుతుందా వెళ్ళిపోతుందా? ఇలా ప్రతిదీ విభజించడమా, ఒకటి చేసుకుని పాలించడమా? అన్నదమ్ముల దగ్గర నుంచి, కుటుంబం దగ్గర నుంచి, మనసు దగ్గర నుంచి, బుద్ధి దగ్గర నుంచి, ఆలోచన దగ్గర నుంచి, క్రియ దగ్గర నుంచి, కర్మ దగ్గర నుంచి, సాధన దాకా కలుపుకుని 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 వెళ్తే అనంతమైనటువంటి పరమాణువులతో కూడుకున్నటువంటి జగత్తంతా అణుస్వరూపంగా, అణువుతో ఉన్నటువంటిది బిందు స్వరూపంగా, బిందువుతో ఉన్నటువంటిది శ్రీశక్తేశ్వరి అనేటువంటి పరాత్పరి స్వరూపంగా అనుగ్రహిస్తూ మొత్తం జగత్తునంతటినీ కూడా సప్తధాతు నిమిత్తమైనటువంటి సప్తోన్ముఖ స్వరూపంగా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది దేవీతత్వం అంటే. ఇది దేవీతత్వం అంటే నిన్న దా కథలు చెప్పుకున్నామండి, బాగుంది, ఇవాళ కూడా కథలే వస్తాయనుకున్నాం, మరీ భారంగా ఉంది, మధ్యలో బుర్రగొక్కున్నాం, నిద్ర వచ్చింది, అన్నీ వచ్చినాయి. తత్వం దగ్గరికి వచ్చేటప్పటికల్లా అర్థమైనట్టు ఉంటుంది, కానట్టు ఉంటుంది, వినాలన్నట్టు ఉంటుంది, వినపడినట్టు ఉంటుంది. వినపడినవి ఏదో అర్థమైనట్టు ఉంటాయి కానీ అర్థం కానట్టుగానే ఉంటుంది. కనుక దేవీ భాగవతము అంటే కథలు వీలైనంత వరకు వ్యాసుల వారు ఏం చేశారంటే అర్థమవడం కోసం కథల రూపంలోనే ఇచ్చారు. 70% కథలే ఉంటాయి, కానీ మిగతా 30% ఎంత వద్దనుకున్నా తప్పనిసరిగా, ఎంత కాదనుకున్నా మన పిల్లవాడే పెద్ద international school, AC bus, class AC, washroom కూడా ఏసీనే, నెల తిరిగేటప్పటికి 5 లక్షలు అయినా సరే పంపిస్తున్నాం. అంత ఖర్చు పెడుతున్నారా ఎక్కరా బస్సు అంటే వీడు ఇక్కడ ఏడుస్తాడు. ఏడవడా? అయ్యో మా నాన్న నెలకి 5 లక్షలు పెట్టి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించి బాత్రూంలో కూడా ఏసీ ఉండే బాత్రూంలో నన్ను చేర్పిస్తున్నాడంటే నేనేమన్నా ఆనందంగా వెళ్తాను అనుకుంటాడా? ఏడుస్తాడు. అట్లాగే మనలో ఉన్నటువంటి జిజ్ఞాసు కూడా ఏది చేయాలన్నా ఏది చూడాలన్నా బాధపడాల్సిందే. ఆ బాధని 30% కథలో పెట్టి తత్వంలో పెట్టి ఈ తత్వం వద్దన్నా మింగాల్సిందే. 70% చెరుకు రసం ఇస్తా, అది తేలిగ్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ చెరుకు రసానికి ముందు ఒక 30% వేపరసం ఇస్తా. ఆ వేపరసం తాగాక చెరుకు రసం తాగుదాం అనుకుంటాం, కానీ ఇది ఎలా ఉంటుంది, 70% చెరుకు రసం ఇచ్చాక 30% వేపరసం ఇచ్చినట్లు అవుతుంది. ఎందుకు ఏమండి అలాగే ఇవ్వాలా? అదేదో ముందు మీరు చెప్పినట్లుగా ముందు చెరుకు రసము, ముందు వేపరసము, తర్వాత చెరుకు రసం ఇవ్వచ్చు కదా. చెరుకు రసం వల్ల కఫం పెరుగుతుంది, వేప కఫానికి మందు కదా. అందుకని ఏం చేస్తాడు, ముందు చెరుకు రసమే ఇస్తాడు. ఎలాగో కఫం వస్తుంది, ముందు తీపి తాగేసి. దీంతో నీకు రకరకాల డౌట్లు వస్తాయి. అన్ని డౌట్లు వచ్చాక ఒక్క వేప చుక్కేస్తే ఏమవుతుంది, అన్ని డౌట్లు పట్టాపంచలేదు. నాకేం తొయ్యట్లేదు నాకేం తొయ్యట్లేదు అని కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారట. అంటే ఇంత తత్వం చెప్పాక కాసేపు నవ్వించబోతే నాకే భయం వేస్తుంది, పొద్దున మళ్ళీ ఈ వ్యాసపీఠం మీద కూర్చోవాలి. పొద్దున్నే మొగుడు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, సాయంకాలం ఎప్పుడో 9 అయ్యాక 10 అయ్యాక వస్తున్నాడు. కొత్తగా పెళ్ళైన పిల్ల ఒంటరిగా ఉంటుంది, నాకేం తొయ్యట్లేదు నాకేం తొయ్యట్లేదు అని. తల్లి చెప్పింది, బాబు మా పిల్లకి ఎక్కువ చదువు చెప్పించలేదు నాయన, ఏదో వయసు వచ్చేటప్పటికి వివాహం చేసి పంపించేద్దాం అనుకున్నాం, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, అది అర్భకురాలు అది ఇదని చెప్పింది. పాపం ఇంకోటి అడగడానికి లేదు. అయితే సరే నీకు ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను నీతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు కూడా నాతో మాట్లాడాలి అన్నట్టు మొగుడు. సరే అని ఇంటికి వచ్చాక ఓ రోజు అడిగాడు, ఓ చిన్న ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్తావా, ఆ తర్వాత నేను సినిమాకి తీసుకెళ్తాను అన్నాడు. అప్పటికే 10 అయిపోయింది, ఏ సినిమాలో ఉండవు, అయినా ఊరికి అడిగాడు అంతే. అడిగి ఒకటే ప్రశ్న, ఎలాగో చదువు రాదంది కదా, వెంటనే అడిగాడు, నేను అరకిలో అరటిపళ్ళు 100 రూపాయలకు కొన్నా, అరకిలో అరటిపళ్ళు 100 రూపాయలకు కొన్నా, 500 గ్రాములు పళ్ళు ఎంత అవుతాయి అని అడిగాడు. ఓ నిమిషం ఆలోచించింది, అటు వెళ్ళింది ఇటు వెళ్ళింది, అన్నీ అడిగింది, ఇది చేసింది అది చేసింది, అన్నీ అయ్యాక నాకు అంత బోరు కొట్టట్లేదు, నేను పర్వాలేదు పడుకుందాం ఉంది, ఇది నన్ను ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉందాం పడుకుందాం అంది. అంటే అర్థం ఏమిటి, అసలు ప్రశ్న అర్థం కాదు. ప్రశ్న అర్థం కాలేదు అంటే అది అర్థం చేసుకునేటువంటి తెలివితేటలు లేవు. తెలివితేటలు లేనప్పుడు ఏమనిపిస్తుంది, అంతా బాగానే ఉందిలే తర్వాత చూసుకుందాం అనిపిస్తుంది. అన్నీ అర్థమవుతున్నప్పుడు ఇదేమిటి అదేమిటని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అర్థం కానప్పుడు అంతా అర్థమైపోయింది, ఓకే it's okay అనుకుంటూ ఉంటాం. ఏమీ అర్థం కానప్పుడే తలకాయలు ఎక్కువ తిప్పుతూ ఉంటాం అన్నమాట. ఏమీ అర్థం కానప్పుడే తలకాయలు నవ్వులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, నవ్వులు ఎక్కువ వస్తూ ఉంటాయి. కనుక ఆ నవ్వు వచ్చినప్పుడు ఒక్కసారి ఆ పరాత్పరిని నమస్కారం చేసుకుంటే సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఇంత తత్వం చెప్పిన తర్వాత తల్లి చెప్పింది, జనమేజయుడు అడుగుతాడు, అయ్యా బాగుంది తత్వసారమంతా కూడా, తల్లి సగుణమా నిర్గుణమా సత్యమా అసత్యమా నిజమా అబద్ధమా అనేటువంటి విషయాలన్నింటికీ కూడా ఎంతవరకు సమాధానం నేను అర్థం చేసుకోగలను అంతకి తగ్గి మీ స్థాయిని కూడా తగ్గించుకుని నాకు అర్థమయ్యేటట్లుగా మీరు చెప్పారు. చాలా ఆనందం అనిపించింది. అంబని గురించి తెలుసుకుంటున్నంతసేపు ఇంకా ఇంకా తెలుసుకోవాలనేటువంటి కోరిక నాకు కలుగుతుంది. మనము ఈ పురాణ ప్రవచనం మొదలెట్టే ముందర ముందు అమ్మకి సంబంధించినటువంటి ప్రవచనాన్ని అంటే గాథని విను, దేవీ భావత శ్రవణం చేయిస్తాను విను, అది అయిన తర్వాత అంబా యాగం చేద్దామని అన్నారు. కనుక అంబకృతమైనటువంటి ఈ కథలని వింటుంటే ఆనందం కలుగుతుంది. అలాగే మధ్యలో ఇప్పుడే కాకపోయినా ఒక చిన్న ప్రశ్న వేయాలని కోరికగా ఉంది. ఏమిటి ఆ ప్రశ్న అంటే, అంబా యాగం అంటే ఏంటి, అది ఎలా చేయాలి, ఇంతకుముందు ఎవరైనా చేశారా, చేసుంటే వాళ్ళు ఎలా చేస్తుంటారు, ఒకవేళ నేను ఇప్పుడు చెయ్యాలి అంటే నేను ఇప్పుడు ఎలా చేయాలి, ఈ విషయాలు మీరు నాకు చెబితే, అంటే ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటుంటే ఇది బాగుంది కనుక దీని తర్వాత ఏంటి దీని తర్వాత ఏంటి అనేటువంటి కుతూహలం మనసుకు ఎక్కువ కలుగుతుంది. కనుక నాకు అంబాయాగం గురించి చెప్పండి, ఆ అంబాయాగాన్ని చేసినటువంటి వారి గురించి చెప్పండి, ఆ అంబాయాగం వల్ల తరించినటువంటి వారి గురించి చెప్పండి, ఇంకేమైనా మనసుకు హత్తుకునేటువంటి కథలు ఉంటే చెప్పండి అన్నాడు. వ్యాసుల వారు వెంటనే అన్నారు, అంబాయాగం చేసిన వాళ్ళ గురించి చెప్తాను, చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి స్థితిగతులు కలిగాయో చెప్తాను, అలాగే దేవి భాగవతాన్ని అంతటికీ కూడా తలమానికమైనటువంటి సుదర్శనుడి కథ కూడా వస్తుందయ్యా, దాన్ని వింటే సుదర్శనుడి యొక్క కథ విన్నంత మాత్రము చేత దరిద్రుడు ఐశ్వర్యవంతుడవుతాడట. ఇది నేను కాదు, వ్యాసుల వారు చెప్పారు. దరిద్రుడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, గొడ్రాలు పిల్లలకు తల్లి అవుతుందట. ఇంట్లో శుభకార్యాలు జరగనటువంటి వారు ఉంటే వారికి సత్వరంగా ఈ గాథ ఈ సుదర్శనుడి యొక్క కథ కనుక విన్నట్లయితే భక్తి శ్రద్ధలతో వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి. ఏ కోరిక మనసులో ఉండి ఈ సుదర్శన ఉపాఖ్యానాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి ఆయా అనుగ్రహంతో అంబ సంపూర్ణ కృపా కటాక్షాలు వాళ్ళ మీద కురిపిస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పి, అయ్యా ఇంకాస్త శ్రద్ధాళువై ఈ కథని విను, అంబా యజ్ఞాన్ని చేసిన వారి గురించి చెప్తాను, తదేక నిష్ఠతో వింటూ పో. ఇక్కడ నుంచి అంబ స్వరూపమంతా కూడా కర్మగా ఎలా చెయ్యాలి, ఏ రోజు ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారికి ఎటువంటి ద్రవ్యాలతో పూజ చేయాలి, ఎటువంటి నామాలు అమ్మ కోసం చదువుతూ ఉండాలి, ఆ చేసేటప్పుడు ఎటువంటి వస్త్రధారణ చేస్తూ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా చెప్పడం అనేటువంటిది కర్మబంధంగా చెప్పబడుతూ ఉంటుంది. కనుక దీని నిష్ఠతో శ్రద్ధతో కనుక విన్నట్లయితే, భావనతో ఇది విన్నప్పుడు చేస్తున్నామన్నంత భావన ఎవరి మనసులోకి అయితే వస్తుందో అటువంటి వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల ప్రారబ్ధమంతా కూడా దహనమైపోతుంది అని వ్యాసుల వారు చెప్పారు. కనుక అప్పటిదాకా శ్రద్ధగా కూర్చున్నటువంటి జనమేజయుడు ఇంకాస్త శ్రద్ధగా పీఠాన్ని జరుపుకుని, ఇంకాస్త కాళ్ళని దగ్గర ముడుచుకుని, ఇంకాస్త ముకుళించినటువంటి హస్తాలతో వ్యాసుల వారి దగ్గర కంటా వచ్చి ఇంకాస్త చెవుల్ని రిక్కించి వినడం మొదలెట్టట మనం రేపటి నుంచి మొదలెడదాం. ఇవాల్టి ఈ దేవీ భాగవత పురాణ ప్రవచన భాగానికి స్వస్తి చెప్పుకుంటూ శ్రీమాత్రే నమః.